స్థానిక శ్రీకృష్ణ ఆసుపత్రిలో ఉచిత ఆర్థో వైద్య శిబిరం నిర్వహించారు. డాక్టర్ శ్రీకృష్ణ రోగులను పరీక్షించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. వైద్యానికి దూరమైన నిరుపేదలకు చేయూతిచ్చే లక్ష్యంతో ప్రతి నెల రెండో శనివారం శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఉప్పు వాడకం తగ్గించాలని, అప్పుడే ఆర్థో వ్యాధులు నివారించవచ్చునని ఆయన తెలిపారు. ఈ శిబిరంలో వైద్య పరీక్షలు చేస్తున్న డాక్టర్ శ్రీకృష్ణ ఉచితంగా ఎక్స్రే, ఎముకల సాంద్రత, రక్త పరీక్షలు నిర్వహించారు. కీళ్లు అరిగిపోవడం, ఎముకలు వంకరపోవడం, కండరాలు పట్టుకోవడం, కీళ్లవాతం, రుమాలిటీ సమస్యలు, కండరాల నరాల బలహీనత, తిమ్మిర్లు, కాళ్లు మంటలు, మోకాళ్లు, తుంటి మార్పిడులకు మంచి వైద్య చికిత్సలు అందిస్తున్నామని ఆయన తెలిపారు. అదేవిధంగా పీఆర్పీ, మోకాళ్ల నొప్పులకు ప్లాస్మా ఇంజెక్షన్ కూడా ఇవ్వబడునని తెలియజేశారు.
కెమెరా నుంచి వెళ్తాను.
సరే.
ఇటు.
మేడం గారు వెనక్కి వచ్చాను.
గవర్నమెంట్ ఇచ్చేవాళ్ళు టాబ్లెట్ అంటే షుగర్కి ఏం బిళ్ళలేవండి. ఒక నెల నుంచి.
ఇది కనపడుతుందా ఇప్పుడేనా? ఇప్పుడు
చాలా నొప్పి అండి.
కూడా డిస్క్ ప్రాబ్లం ఉందమ్మా. మీరు తలగడ తిండి చిన్నది.
ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్తే లేదా ఫోన్ నెంబర్ ఇస్తాను.
ఎన్ని రోజులు అయింది మనం చేసి ఇప్పుడు? నమస్కారం అండి. నేను డాక్టర్ కృష్ణ, శ్రీకృష్ణ హాస్పిటల్ అండి. మాది ఏలూరు ఆర్ఆర్పేటలో ఉంది. మరి మేము గత 2 సంవత్సరాలుగా మరి ప్రతి నెల రెండవ శనివారం మేము ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఉండే పేద ప్రజలందరి కోసం ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టాం. ఇది ప్రతి నెల రెండవ శనివారం నిర్విరామంగా సాగే కార్యక్రమం అండి. ఇది ఇక్కడ ఏంటంటే మాకు పేద ప్రజలందరికీ ఎవరైనా సరే మనకి ఈ రెండో శనివారం వచ్చి మా దగ్గర జరిగే ప్రతి టెస్ట్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉచితంగా పొందొచ్చు. కన్సల్టేషన్ ఫ్రీ అండి. అయితే ఇక్కడ మేమేంటంటే ఈ క్యాంప్ ద్వారా జనాలకి కొంత హెల్త్ ఎడ్యుకేషన్ కూడా చేయాలనే సదుద్దేశంతో ఇది మేము జరపడం జరుగుతుందండి. దీంట్లో మనకి బోన్ డెన్సిటీ ఎక్కువగా మనకి ఈ రోజుల్లో ముఖ్యంగా లేడీస్లో బాగా తగ్గిపోతుందండి. ఇది జనరల్గా లేడీస్లోనే ఎందుకు తగ్గుతుందంటే మనకు వాళ్ళకి బహిష్టు ఉడికిన అంటే 40-45 సంవత్సరాల్లో బహిష్టు ఉడుకుతుందండి. ఆ బహిష్టు ఉడికిన లేడీస్లో ఎక్కువగా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. సో వాళ్ళకి కూడా మేము హెల్త్ ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి కావాల్సిన సప్లిమెంట్స్ కూడా మేము అడ్వైజ్ చేయడం జరుగుతుంది. ఇంకా అసలు ఇది కొంత ఇవాళ అపార్ట్మెంట్ కల్చర్ వల్ల చిన్నపిల్లల్లో కూడా ఈ బోన్ డెన్సిటీ అనేది తగ్గిపోవడానికి అంటే వైటమిన్ డి లోపం వలన కూడా మనకి ఇది డెన్సిటీ తగ్గిపోయే ఛాన్సెస్ ఉన్నాయండి. సో మనం ప్రతిరోజు కూడా సూర్యోదయం, ఉదయం సూర్యకిరణాలు మన బాడీకి తాకితే ఆ వైటమిన్ డి అనేది సప్లిమెంట్ జరుగుతుంది. అందుకని కనీసం వీలైనంత వరకు మనం చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఆ యొక్క సూర్యకిరణాలని మనం కనుక పొందితే వైటమిన్ డి మనకు లభిస్తుంది. తద్వారా బోన్ డెన్సిటీ అనేది డెఫిషియన్సీ అంటే లోపం జరగకుండా మనం కాపాడుకోవచ్చు. ఇంకా బోన్ డెన్సిటీ టెస్ట్ కూడా మేము చేస్తున్నామండి ఈ క్యాంప్లో. అది ఫ్రీ ఆఫ్ కాస్టే. సో ఎవరైనా సరే ఈ యొక్క సదవకాశాన్ని మా హాస్పిటల్ ద్వారా పొందొచ్చు. ఇంకా మా దగ్గర ఈ యొక్క ఆర్థో ఒకటే కాకుండా మిగిలిన స్పెషాలిటీస్ కూడా, అన్ని సూపర్ స్పెషలిస్టులు కూడా మాకు అందుబాటులో ఉన్నారు. ఎవరైనా ఏ ఏ సమయంలోనైనా కూడా మా దగ్గర వైద్య సదుపాయం పొందొచ్చండి. Thank you.